DCP Trivandrum.
Trivandrum.
First post, first DCP. Next అండి?
Next SP Kollam అండి. అక్కడే ఈయన అబ్దుల్ నాసర్ మదనీ, అది ఒక ఇదైందనమాట. That was a tricky matter. అది మా కేసు కాదు, బెంగళూరు బ్లాస్ట్ కేసు అనమాట. చాలా సీరియస్ మ్యాటర్, లష్కరే తోయబా టెర్రరిస్టులు ఉన్న మ్యాటరు.
అవును.
ఆయన ఇప్పుడు ఇతని మీద ఒక వారెంట్ అనేది వారెంట్ ఇష్యూ చేసింది అన్నమాట కోర్టు.
ఉందా?
ఇష్యూ చేస్తే బెంగళూరు పోలీస్ వచ్చారు. వచ్చి మాకు వారెంట్ ఇష్యూ చేయాలి, మేము ఎగ్జిక్యూట్ చేయాలి, మాకు సపోర్ట్ కావాలి.
ఎగ్జిక్యూట్ చేయాలి. అవును.
మామూలుగా ఎవరు వారెంట్ సపోర్ట్ అంటే ఏముంది, మనం ఒక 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 ఎస్ఐ ఇద్దరు ముగ్గురిని పంపిస్తాం, అయిపోతుంది. కానీ ఈయనది ఇప్పుడు అబ్దుల్ నాసర్ మదనీ హోమ్ డిస్ట్రిక్ట్, ఆయన ఒక పీడీపీ పార్టీకి leader who was supporting the government on both the sides. ఇప్పుడు మాకు ఎల్డిఎఫ్, యూడిఎఫ్ ఆయన సపోర్ట్ చేయడం, అటు చేసేవాడు ఇటు చేసేవాడు. ఆయన చాలా ఒక స్ట్రాంగ్ బలగం ఉందన్నమాట అక్కడ. అది కాక ఏంటంటే ఆయన అన్వార్ షేరి అనే చోట్ల ఆయన ఒక అనాథాశ్రమం నడిపేవాడు. ఆ అనాథాశ్రమంలో చాలా ఒక 150 మంది వరకు ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ల నుంచి 15-16 ఏళ్ల వయసున్న పిల్లలు అందరూ ఉన్నారనమాట. అయితే ఆయన ఇట్లా వచ్చింది బెంగళూరు పోలీస్ అని తెలియగానే వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు మాకు ఇదేంటంటే ఇప్పుడు మేము ఏదైనా యాక్షన్ తీసుకుంటే పిల్లలకి ఏమీ జరగకూడదు, హాని జరగకూడదు.
అవును.
రెండోది ఆయన ఏది జరిగినా ఇప్పుడు ఎలాంటి విజువల్ లోపల నుంచి బయటకు వచ్చినా అది కమ్యూనల్ రైట్స్లోకి వెళ్ళిపోతుంది, అది చాలా ఒక సీరియస్ మ్యాటర్ అవుతుంది. అది కాక హీజ్ అ టెర్రరిస్ట్. మూడు యాంగిల్స్ ఉన్నాయన్నమాట. ఆయన అక్కడికి వెళ్ళి కూర్చుని ఒక సవాల్ విసిరాడు అనమాట. నేను ఎక్కడున్నానో పోలీసుకి తెలుసు కదా, నేనేం దాక్కునలేను, మీరే రండి, మీరే వచ్చి నన్ను తీసుకెళ్ళండి అని. సో అది మాకు ఛాలెంజ్ ఇచ్చాడు ఆయన.
ఛాలెంజ్ ఇచ్చాడు. రైట్.
ఛాలెంజ్ ఇస్తే ఇంకా అప్పుడు ఇంకా మేము కూర్చుని, అప్పుడు మా ఐజీ గారు ఉండేవాళ్ళు హేమచంద్రన్ గారు అని, ఆయన చాలా కామ్ మనిషి అనమాట. నాకు కరెక్ట్ ఆపోజిట్, నేను ప్రతి దాంట్లో ఎక్సైట్ అయిపోతాను. ఆయన కామ్గా ఓకే నమ్మ ఇప్పుడు వచ్చింది సార్, మనం ఎగ్జిక్యూట్ చేయాల్సిందే కదా సార్, ఎట్లా సార్ టెర్రరిస్ట్ అయినా అది ఇది అంటే, అవును నిజమే చేయాల్సిందే, నువ్వు అన్నది కరెక్టే, కాకపోతే మనం చేసేది ఎవరికి కూడా హాని కలగకూడదు, మన స్టేట్లో మళ్ళీ రైట్స్ కాకూడదు. ఎందుకంటే ఒకసారి ఏమైనా ఇష్యూ అయ్యి మొత్తం ఇంకా నువ్వు ఇక్కడ ఒక ఇష్యూ వల్ల మనం మొత్తం చేయకూడదు, మనం కరెక్ట్గా ప్లాన్ చేద్దాం. ప్లాన్ చేసి 2 రోజులైనా 3 రోజులైనా లాస్ట్గా 6 రోజులు పట్టింది మాకు, కానీ మనం ప్లాన్ చేసి చేసి మొత్తం ఇంకా ఒక బందోబస్తు ప్లాన్ వేసాం. ఆ మొత్తం ప్లాన్స్ తెప్పించాం అనమాట. ఈ ఆర్ఫనేజ్ ఎట్లా ఎంట్రీ ఎక్కడి నుంచి చేస్తాం, ఇంకా ప్రాపర్ ఒక ఆపరేషన్ అంతా చేసి ఎక్కడెక్కడ టీమ్స్ ఉంటాయి వాళ్ళందరికీ బ్రీఫింగ్ అవి చేసి రెడీగా ఉన్నాం. రెడీగా ఉండి ఫస్ట్ టైం మా వెహికల్ అక్కడికి వెళ్ళంగానే ఏం చేశారు వీళ్ళు, ఆర్ఫనేజ్ నుంచి కూడా ఒక పెద్ద శబ్దం చేసేవాళ్ళు అనమాట. ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈయన సపోర్టర్స్, చుట్టుపక్కల వాళ్ళందరూ 5-6 వేల మంది వచ్చి జాయిన్ అయిపోయి ఇంకా అక్కడ గొడవ అనమాట. ఇంక ఇట్లా కాదు, ఇంకా మనకి మ్యాన్ పవర్ కావాలి, వీళ్ళందరినీ ఫస్ట్ మనం మేము ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇట్లా వస్తారని. సరే మళ్ళీ మేము వెనక్కి వెళ్ళి మళ్ళీ అంతే చేసుకుని నెక్స్ట్ డే వెళ్ళి ఇంకా మొత్తం అక్కడ కూడా బాగా లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ టియర్ గ్యాస్ యూస్ చేసాము, ఇవన్నీ కూడా యూస్ చేసి ఇంకా ఫైరింగ్ అంటే రబ్బర్ బుల్లెట్స్ వీటితో ఫైరింగ్ చేసి అంతా క్లియర్ చేసామన్నమాట. క్లియర్ చేసి దాని తర్వాత మేము నోటీసులు పంపించాము. ఎవరైతే ఇట్లా పోలీస్ ఇది చేస్తారో they will also be like involved in the crime అన్నట్టు, మీరు పోలీస్ యాక్షన్ని ఇది చేస్తే అని చెప్పి మొత్తం నోటీసులు అన్నీ ఇంకా ఈయనకి ఉన్న సపోర్టర్స్ వీళ్ళకి అన్నీ పంపించేసి అతికిచ్చేసి చేసి తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ 144 చేసామన్నమాట. ఇంకెవ్వరు బయటికి రాకూడదు. 144 చేసి క్లియర్ చేసిన తర్వాత ఇంకప్పుడు నెమ్మదిగా వెళ్ళి adequate number of women police ఇదంతా వెళ్ళి లోపలికి వెళ్ళి ఆయన థ్యాంక్ఫుల్లీ అక్కడ మేము ఎక్స్పెక్ట్ చేసామన్నమాట. కానీ అక్కడ జరగలేదు. ఈయన మళ్ళీ వేరే చోట్ల బాగా కొంచెం వైలెన్స్ చేశాడు. కానీ పోలీసు బందోబస్తు బాగా ఉండటం వల్ల ఇటు ఒకవైపు నుంచి ఆయన మళ్ళీ రెండు వైపులా ఉన్నాయి అనమాట. ఒక ఎన్హెచ్ వైపు నుంచి తీసుకెళ్తాం, అక్కడ అల్లకల్లోలం చేసి ఆయన దించేద్దాం అనుకున్నారు వాళ్ళు. కానీ మేము సీక్రెట్గా ఆయనని వెనక నుంచి తీసుకెళ్ళిపోయాం అనమాట. ఇంకెవరికి తెలియకుండా ఎక్కడికి వెళ్తున్నాడో ఆయన తెలియకుండా ఎయిర్పోర్ట్కి చేర్చేసి అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇంకా అది కూడా ఒక విజువల్ ఇదిలాగా చెప్పొచ్చు మనం.
అంటే మీరు ఫస్ట్ ఎవరి టార్గెట్ను టార్గెట్ టచ్ చేయకుండా చుట్టూ అందరిని లిఫ్ట్ చేశారు ఫస్ట్.
ఫస్ట్
వాళ్ళందరూ కేసులు కట్టి కోర్టు చుట్టూ తిరిగేలా చేశారు.
చేసి లిఫ్ట్ చేసి
తర్వాత సింపుల్గా లిఫ్ట్ చేశారు. కొంతమంది ఆఫీసర్లు ఇమీడియట్గా కొంచెం మజిల్ పవర్ చూపిస్తారు. అది చేయకుండా మీరు బ్రెయిన్ పవర్ వాడారు. ఓకే.
అంటే నా బ్రెయిన్ పవర్ కాదు అది, ఐజీ గారు నన్ను కూల్ చేయటం వల్ల అనమాట.
టీమ్. <chuckles>
లేకపోతే నాకు వెళ్ళి నేను అప్పటికప్పుడు వెళ్ళి ఆయన పట్టుకొచ్చేద్దామని అనుకుంటున్నా. కానీ that was the right way to do it. ఎందుకంటే మనం వైలెన్స్ ఎంత కొంచెం చూపించినా అక్కడ పిల్లలకి ఏమన్నా జరిగితే మళ్ళీ అది మనకి అది ఇష్యూస్ అవుతాయి.
అవునండి. అది లేనిపోని ఇష్యూస్ వస్తాయి. ఓకే. కొల్లంలో ఇంకేముందండి బాగా గుర్తుండిపోయిన సంఘటన?
మనం కూడా కొల్లంలో ఒక సీరియల్ మర్డర్ కేసు ఉందండి. అది That was a very ఒక దాంట్లో ఒక మాకు ఒక మర్డర్ జరగగానే ఆ రోజుల్లో మర్డర్స్ కూడా ఎక్కువ ఉండే అనమాట కేరళలో.
ఆ!
ఇప్పుడు మర్డర్ రేట్ చూస్తే it's almost 1/5, which is a very good thing. ఆ రోజుల్లో అట్లీస్ట్ 4-5 మర్డర్స్ ఉండేవి కొల్లం డిస్ట్రిక్ట్లో. బట్ ఇదేంటంటే దీంట్లో ఒక ఆయన ఒక హోటల్ ముందు నుంచి బయటకు వచ్చిన ఆయన కొంచెం దూరంగా వెళ్ళి బండి మీద వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన చంపేశారు, బండి మీద ఉన్నప్పుడే చంపేశారు.
హ్మ్.
కానీ అసలు మాకు అసలు ఇతనికి ఎందువల్ల ఈయనని చంపారు, అసలు ఈయనకి ఏంటి ఎనిమిటీ, ఏంటి ఎనిమిటీ అనేది ఏంటి కూడా అనేది మాకు అసలు అర్థం కాలేదు.
హ్మ్.
ఎందుకంటే మొత్తం ఆయన హిస్టరీ మొత్తం వెతికామన్నమాట. అసలు ఈయనకి హాని చనిపోయిన ఆయన జనరలీ మాకు 99% కూడా మనకి వెంటనే తెలిసిపోతుంది కదా, ఈయన ఆయన చంపారు, విట్నెసెస్ ఉంటారు, అవన్నీ పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఎవరిది డిసీజ్డ్‌దా? హుహు. హ్మ్.
సో 7 దొరికింది కానీ మర్డర్ అని ప్రూవ్ అయింది కానీ ఎవరు చంపారని అర్థం కావట్లేదు. ఆ రోజుల్లో సీసీటీవీలు డెడ్ బాడీ ఎవరిదని తెలిసింది ఆయన ఐడెంటిఫై చేసిన తర్వాత, ఎందుకంటే ఆయన లోపల వాలెట్ అవి ఉండే, అడ్రస్ ఉన్నది.
ఆ డెడ్ బాడీ ఎవరిదని తెలిసిందా పోనీ? ఆహా!
సో ఆయన ఐడెంటిఫై చేసిన తర్వాత ఆయన హిస్టరీ మొత్తం చూస్తే ఆయనకి హాని తలపెట్టిన వాడు ఎవ్వరు కూడా లేరు, అసలు ఈ ఒక మోటివ్ లేదు. పోనీ ఏమైనా డబ్బులన్నా రాబరీ అని అంటే ఆయనకున్న డబ్బులు కూడా అట్లాగే ఉన్నాయి, ఏమి పోలేదో అర్థం కావట్లేదు మాకు.
హ్మ్.
క్లీన్గా ఒక జస్ట్ ఇట్లా ఒక కట్టు ఉందన్నమాట, పడిపోయి ఉన్నాడు ఒక 50-year-old man. ఇది మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నా. ఆ రోజుల్లో సీసీటీవీ కెమెరాలు కూడా ఉండే కావు, సెల్ ఫోన్లు ఉండేయండి.
సెల్ ఫోన్ లేదు. ఏమీ లేవు. <chuckles> ఆ!
ఎందుకంటే దాంట్లో మేము ఏం చేసాం, టవర్ తీసాం, ఇంకేది దొరకపోతే టవర్ డంప్ డేటా తీసుకుని అప్పుడు అక్కడ ఆ టైంలో ఒక ఆ టైంలో ఏవేవి సెల్ ఫోన్స్ యాక్టివ్ ఉన్నాయి అని చెప్పి ఆ డేటా తీసుకుని, అవి కూడా ఆ రోజుల్లోనే స్ట్రేంజ్లీ ఒక 1500 దాకా వచ్చినాయి.
హుహు. హ్మ్.
1500 సెల్ ఫోన్స్ కూడా 2-3 గంటల్లో అటు తిరిగినాయి అనమాట.
హ్మ్.
తిరిగేసరికి అవన్నీ తీసుకుని ఒక్కొక్కటి తీసుకుని ఇంకా పెయిన్స్ టేకింగ్గా చూస్తున్నాం అనమాట. ఇది ఎవరు వచ్చింది ఏంటి అనేది ఒక్కొక్క మనిషిని మరి తీసుకుని నువ్వా కాదా అంటే ఇంక 1500 మందిని మీరు ఆలోచన చేయండి ఎంత పని అనేది. ఇది చేస్తున్నా నెల రోజులు అయింది. ఇంకా మాకు కేరళలో ఇట్లాంటివి ఏమైనా అన్డిటెక్టెడ్ కేసెస్ వస్తే చాలా ప్రెషర్ వస్తుంది, మీడియా నుంచి వస్తుంది, సీనియర్ ఆఫీసర్స్ కూడా అడుగుతారు ఏమైంది మా దాని కాలేదా, ఇంకా కాలేదా, ఇంకా కాలేదా. ఇంకా మా మీద చాలా ప్రెషర్ ఉందన్నమాట, ఎందుకు మనం కనుక్కోలేకపోతున్నాం. ఆ టైంకి మళ్ళీ ఒక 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 30 ఏళ్ల వ్యక్తి మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇట్లాగే Second murder దొరికింది.
Second murder.
సెకండ్ మర్డర్ దొరికేసరికి ఫస్ట్ ఈ రెండు కూడా కొంచెం దూరమే, ఈ రెండు రెండు సబ్ డివిజన్స్ అనమాట, కానీ రెండు సేమ్ డిస్ట్రిక్ట్.
హ్మ్.
అది వెతుకుతున్నాం, ఇంకా ఇదేంటి మళ్ళీ రెండోది కూడా ఇట్లా అన్డిటెక్టెడ్ అయ్యింది ఎట్లా అని చెప్పి మళ్ళీ ఇంకా అన్ని దాంట్లో కూడా ఇట్లాగే మోటివ్ అర్థం కావట్లేదు. సో అగైన్ మేము టవర్ డేటా చూసేసరికి ఈ రెండిట్లో ఒక number luckily for us common వచ్చిందండి. ఇంకా ఒక నంబర్ కామన్ వస్తే ఆ కామన్ నంబర్ అది చూసి ఇంకా దాని పేరు అవి చూస్తే కూడా ఆ పేరు తీసుకుని మేము ఒక చోటుకి వెళ్తే కూడా అది ఒక డెడ్ ఎండ్ అయిందనమాట, because that person had no connection to this. ఇంకా అగైన్ మేము మళ్ళీ సేమ్ నెంబర్ దొరికినా we are nowhere.
హ్మ్.
Nowhere అయ్యేసరికి కాకపోతే ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఐఎంఈఐ నంబరు ఏదైతే ఈ రెండు ఫోన్స్లో ఉన్నదో ఒకసారి ఆ థర్డ్ ఈ మేము అది పంపించామన్నమాట.
అవును.
ఒకవేళ ఈ ఐఎంఈఐ నెంబర్ I mean మళ్ళీ ఎవరన్నా వాడితే మాకు ఇన్ఫర్మేషన్ రావాలి. ఆ ఐఎంఈఐ నెంబర్లోనే వేరే ఒక సిమ్ కార్డ్ పెట్టి ఆన్ అయింది అని తెలిసిందనమాట. ఆన్ అయిందని తెలిసి ఇంకా ఆ వ్యక్తిని ఇంకా మేము ఫాలో చేస్తున్నాం అనమాట. ఫాలో చేస్తుంటే టవర్ లొకేషన్ అయింది, ఇదంతా అయిన తర్వాత ఆ వ్యక్తి అనేది ఒక ఎడ్జ్ ఆఫ్ the ఫారెస్ట్లో ఒక చిన్న ఒక పూరి గుడిసెలో ఉన్నాడనమాట. అసలు ఎవరు ఇతను, ఏంటి ఇతను అని ఏం అర్థం కాకుండానే మా వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. చేరుకుని అతన్ని అసలు కనుక్కుందాం ఏంటి అని కనుక్కునేసరికి ఏముంది, అక్కడే ఇంక ఇతని ఇంప్లిమెంట్స్, ఇతని ఈ దాన్ని ఏమంటారు ఈ క్లోత్స్ ఇవన్నీ దొరికినాయి అన్నమాట. అంత బ్లడ్ స్టెయిన్స్తో వీటితో బ్లడ్ స్టెయిన్స్. ఒక 25 ఏళ్ళ కుర్రాడు అనమాట. అతన్ని తీసుకొచ్చారు నా ఆఫీస్కి. తీసుకొచ్చి ఏంటి ఏమో మేడం తెలియదు మరి ఇతను దొరికాడు మరి చెప్పండి అంటే, ఏంటి అసలు నేను తెలుసా నీకు ఇద్దరు అంటే నేనే చేశాను మేడం అన్నాడు.
ఆ! <chuckles> హ్మ్.
ఒక్క మాటలో ఆ మనిషి చూస్తే అసలు ఈ కళ్ళు ఇవి అసలు ఇది చూస్తాక మన సినిమాల్లో చూసినట్టే అనిపించింది.
హ్మ్.
ఆ క్రూరత్వం అనేది ఇట్లా ఇట్లా కళ్ళు ఇప్పుడు కూడా నాకు అసలు ఆ కళ్ళు ఎట్లా గుర్తున్నాయి అన్నమాట. ఎందుకు చంపావు వీళ్ళని అంటే ఊరికే చంపాను, చంపబుద్ధి ఏం చంపాను అని అన్నాడు. ఇంతే అన్నాడు ఆ అబ్బాయి, ఇంకా అంతకంటే ఏం మాట చెప్పలేదు.
హ్మ్.
But it was like very very ఒక స్ట్రేంజ్. అఫ్ కోర్స్ మాకు ఎవిడెన్స్ అంతా తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఎవ్వరు చూడలేదు. ఎవరి ఇతను ఏంటంటే ఒక్కొక్కరిని ఇట్లా లొకేట్ చేసేవాడంట, వాళ్ళని ఫాలో చేసేవాడంట. ఫాలో చేసి ఫాలో చేసి ఎక్కడైతే వీళ్ళ దినచర్య చూసి ఎక్కడైతే వీళ్ళు ఏం పని చేయకుండా I mean ఎవరు లేని టైంలో పట్టుకుని వాళ్ళని ఇట్లా చంపేయటం అనమాట. జస్ట్ ఒక సైకాటిక్ బిహేవియర్ అనమాట మనిషిది.
అంటే ఏంటి రీజన్? ఏమీ లేదు.
రీజన్ ఏం లేదు, ఎవ్వరు తెలియదు.
వాడు ఎవడో తెలియదు కూడా.
Just for the sake of killing. అదే సీరియల్ కిల్లర్ అని మనం అంటాం చూడండి, అట్లాంటిది ఒక సైకో కిల్లర్.
ఆ! సైకో కిల్లర్. కేరళ అని కాదు, మలయాళం వాళ్ళ సినిమాలు తీస్తే క్రైమ్ రిలేటెడ్ బాగుంటాయండి.
<laughs> అవునండి, అవును.
బాగా డెప్త్‌గా వెళ్తారు. అంటే ఇటువంటి సీన్స్ అన్ని తీసుకుంటారేంటి వాళ్ళు?
వాళ్ళు <laughs> రెండు కూడా కదండి.
లేదు వాళ్ళని చూసి వీళ్ళు తయారవుతారు. వీళ్ళు చూసి వాళ్ళ స్టోరీలు వస్తాయి.
ఇప్పుడు మనకు విన్నాం కదా, మనం వింటాం కదా, ఈ సినిమా చూసి అట్లాగే వీళ్ళు చేశారని వింటూనే ఉంటాం కదా మనం.
హ్మ్.
కాకపోతే వీళ్ళు రీసెర్చ్ బాగా చేస్తారండి సినిమా వాళ్ళు. వచ్చి పోలీస్ ఆఫీసర్స్ మొత్తం కథలు అడుగుతారు. అది కాక యూనిఫామ్ ఎట్లా, ఒకసారి మన తెలుగు సినిమాలో నాకు చాలా బాధ అనిపిస్తుంది, కరెక్ట్ స్టార్స్ పెట్టుకోరు.
<laughs> మనకి ఇన్స్‌పెక్టర్ అంటాడు 2 స్టార్లు ఉంటాయి.
<laughs> కరెక్ట్.
<laughs> ఎస్‌పీ అంటాడు ఒక సింగిల్ స్టార్ ఉంటది.
<laughs>
<laughs>
అది ప్రాబ్లం మన వాళ్ళకి. కానీ వీళ్ళు బాగా ఇన్ డెప్త్ వెళ్తారు. అది కాక these people have, అదే అంటే they have a love and hate relationship with the police అనమాట. పోలీస్ లేకుండా వీళ్ళు బ్రతకలేరు.
హ్మ్.
కానీ పోలీస్ అంటే కూడా కాన్స్టెంట్గా ఒక క్రిటిసిజం కూడా చేస్తూ ఉంటారు.
అవునా?
అవును,
అంటే వీళ్ళు తీసే సినిమాలన్నీ కూడా క్రైమ్ రిలేటెడ్ ఉంటాయండి.
అవును.
అంటే పోలీస్‌కి అగెనిస్ట్ కూడా ఉంటారా ఇక్కడ?
అగెన్స్ట్ ఉంటారు, ఫార్ ఉంటారు, రెండు ఉంటారు. అగెన్స్ట్ ఉంటారండి. అందుకనే Kerala police is one of the, it's like the best police force in the country అనేది వీళ్ళు అంత ప్రెషర్ పెట్టడం వల్లనే, మన వాళ్ళు ప్రశ్నించకపోవటం వల్లనే పోలీసు అట్లా పైకి రావట్లేదు అనిపిస్తుంది.
ఆ!
ఇక్కడ ఏది కూడా ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే ఇమీడియట్గా మా బాస్కి వెళ్ళిపోతుంది ఫోన్.
హుహు.
ఆయన నాకు ఫోన్ చేసి అడుగుతారు, ఏంటమ్మా వీళ్ళు ఫోన్ చేశారంటే నువ్వు ఎత్తట్లేదంట. ఇప్పుడు మనకి నా బ్యాచ్ మేట్స్లో ఒక్కొక్కసారి పట్టుకోవాలంటే కూడా ఒక్కొక్కసారి కష్టం అవుతుంది ఫోన్లో.
ఆ!
వాట్సాప్ చేసి నేను చేస్తున్నా, నీకు వీలున్నప్పుడు ఫోన్ చేయంటే అది చూసి తర్వాత చేయటమే కానీ ఇక్కడ we have to be available. ఇది గవర్నమెంట్.
కంట్రోల్ రూమ్ ఫోన్ చేద్దాం అని ఉండదు. డైరెక్ట్‌గా ఎస్‌పీకే.
ఒక్కోసారి ఎస్పీకే ఫోన్ చేస్తారు, ఐజీకే ఫోన్ చేస్తారు. ఇప్పుడు నేను సీఎండి అయితే అక్కడ షాప్ నుంచి మేడం నాకు చిల్లర్లు ఇవ్వట్లేదని నాకు ఫోన్ చేస్తారు. So they think it's their, it goes to a too much level, but they still think that this is their duty.
అంటే పబ్లిక్‌లో విజిలెన్స్ ఉంది బాగా.
బాగా విజిలెన్స్ ఉంది,
కానీ మరి మీకు కొంచెం హెడేక్ అవుతదేమో కదండీ!
హెడేక్ అవుతుంది, కానీ that's how it is.
ఆ!
<chuckles>
Madam కేరళలో ఒక డీజీని కలవాలన్నా, హోమ్ మినిస్టర్ కలవాలన్నా, సీఎంని కలవాలన్నా ఆటో ఆ వ్యక్తి ఆయనకి అపాయింట్‌మెంట్ ఇస్తారండి వాస్తవమా అండి?
ఎస్. ఇప్పుడు డీజీ గారు కూడా ఇప్పుడు మేము వెళ్తే కూడా we just walk into the DG's room అండి. మేము బయట కూర్చోం. కొన్ని స్టేట్స్లో మాకు తెలిసింది ఏంటంటే 5-6 గంటలు ఏడీజీపీస్ కూడా వెయిట్ చేస్తారు డీజీ గారి గురించి అని.
అవును.
మేము ఎవరున్నా సరే డీజీ గారి రూమ్లో మేము వెళ్ళిపోతాం.
హుహు.
వెళ్ళిపోయి మాకు సార్ ఇట్లా 2 నిమిషాలు ఇది ఇది అని చెప్పేస్తాం, మేము బయట వచ్చేస్తాం.
హుహు.
అంతేగాని మాకు స్టాపింగ్ ఉండదు.
కొన్ని స్టేట్‌లో డీజీ గారు కారిడార్‌లో నడుస్తున్న కూడా మాట్లాడుతుంటారండి.
<laughs>
ఆ!
ప్రతి డీజీ గారికి రోజు కూడా ఒక 50 మంది అన్నా వస్తారండి కలవటానికి.
హుహు.
సీఎం గారికి కూడా అంతే, టైమింగ్ స్పెషల్గా పెడతారు. ఏ మినిస్టర్ అయినా సీఎం అయినా ఆ టైమింగ్స్లో వీళ్ళని కలుస్తారనమాట.
అచ్చా!